కొత్తపల్లి వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ అంకాలమ్మ ఆలయాన్ని ప్రారంభించిన పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. కొత్తపల్లి వద్ద నూతనంగా నిర్మించిన అంకాలమ్మ ఆలయాన్ని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శుక్రవారం ప్రారంభించారు. కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీలోని కొత్తపల్లి వద్ద గ్రామస్తులు నూతనంగా అంకాలమ్మ ఆలయాన్ని నిర్మించారు. ముఖ్య అతిథిగా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొని అమ్మవారి ఆలయాన్ని ప్రారంభించారు. అనంతరం ఆలయంలో అంకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. పూజా కార్యక్రమాలకు చేసిన ప్రజలకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కలికిరి మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ చంద్రకుమార్ రెడ్డి, రెడ్డివారి యోగేష్ రెడ్డి, మహేందర్ రెడ్డి, వాసునూరు చంద్రశేఖర్, నిజాం, సుధాకర్ రెడ్డి, సత్య, నూర్ మహమ్మద్, వెంకటనారాయణ రెడ్డి, సహదేవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.